Hi hello good evening good morning అందరికీ. Happy Sunday. ఈ సండే చికెన్ కర్రీ నేను కొంచెం డిఫరెంట్గా వండాను. మిక్సీ జార్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోస్, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు పచ్చిది వేసుకోవాలి. వేసుకొని అందులోనే కొంచెం ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఆయిల్లో ఫ్లేవరు అంతా కలిస్తేనే అరోమా చాలా బాగుంటుంది. కర్రీ అంతా మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు అది కొంచెం కొంచెం ఫ్రై అయ్యాక మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. అందులోనే రసం పెట్టానండి పిల్లలకి పక్కనే, చూస్తున్నారు కదా, రసం కూడా అయిపోయింది. రసం రెసిపీ FOOD NEWSలో ఉంది, చూడండి ఒకసారి వెళ్ళి. అండ్ టర్మరిక్ ఒక స్పూన్ వేసుకోవాలి, పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి, సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ నేను కొంచెం తగ్గించి వేసుకుంటాను. అండ్ కారం రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటాను. కారం వేయగానే కలర్ చూస్తారే సూపర్గా వచ్చేస్తుంది, అంత బాగుంటుంది కారం. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. అలా గారెలు చేసుకొని ఇలా చికెన్ కర్రీ నంచుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత చికెన్ వేసేసుకోవాలి. చికెన్ అంతా బాగా లెమన్ వేసి క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదండి. చికెన్ బాగా క్లీన్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకొని లిడ్ పెట్టుకుని త్రీ విజిల్స్ పెట్టుకుంటే రెడీ అయిపోతుందండి. నేను విజిల్ తీద్దామని లోపే చేపలు ఆవిడ వస్తే చేపలు కొనడానికి వెళ్ళిపోయాను. సో అందుకే అది తీయలేకపోయాను. పిల్లల్ని స్టవ్ ఆఫ్ చేసేయమన్నాను. ఆఫ్టర్ విజిల్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, భలే రెడీ అయిపోయింది, భలే కుక్ అయిపోయింది కూడాను. చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. మా వారిని చూడమన్నాను, చూసారు. నేను ఇంకా గ్రేవీ కింద ఉంచేసుకుంటానండి, ఎందుకంటే ఇంకా ఎగరపెట్టేసుకుంటే కూరలో కలుపు అన్నంలో కలుపుకోవడానికి అవ్వదు. చూస్తున్నారు కదా, tasty tasty chicken curry ready. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలాగా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఈ మెథడ్లోనే కుక్ చేసుకుంటారు. Have a nice day. Bye bye. Subscribe my channel, please support me. Bye.